ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు పోషించినారు సంరక్షించినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మా భారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మల్ని తప్పించినారు మమ్మను ఓదార్చినారు మీ సహాయాన్ని మాకు అందించినారు తండ్రి అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమం చ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి అయ్యా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత విరోధులంగా దుఃఖకరంగా ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సచీవులను కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దయగలదేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తులు త్రాడు చెల్లించుకుంటున్నాం అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మును లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా శూన్యములో సమస్తమును సృష్టించిన అయిన దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరాకారమునకు ఆకారము కలగజేసిన సృష్టికర్తయైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నోటి మాట చేత భూమిని ఆకాశమును సముద్రమును సృష్టించిన సృష్టికర్తయైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నోటి మాట చేత సూర్యుని చంద్రుని నక్షత్రములను సృష్టించిన సృష్టికర్తయైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నోటి మాట చేత చెట్లను వృక్షములను సృష్టించిన సృష్టి సృష్టికర్త దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేల మంటితో నరులను నిర్మించిన సృష్టికర్తయ్యైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రాజాది రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభులకు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవాది దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రత్నవర్ణుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచనకర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధాన కర్తయగు అధిపతి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధమైన నామం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఘనమైన నామము పూజింపదగిన నామం కలిగిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్థుతి నొందదగిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అన్ని నామముల కన్నా పైనామం కలిగిన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధ సింహాసనం మీద ఆస్యనుడయ్యున్న వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశం సింహాసనం తండ్రి విచ్చిన స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొని ఆడబడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధతను బట్టి నీవు మహానీడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్థుతి కీర్తనను బట్టి నీవు పూజ్యుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిన్న నేడు యుగ యుగాలు ఒక్కటే రీతిగా ఉండువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే వసించుచు అమరత్వం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా అనుదిన భారమును భరించుచున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యము జరుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను సర్వశక్తి గల దేవుడను నాకు అసాధ్యమైనది కలదా అని చెప్పిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మారనివాడా మార్పు చెందని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాట తప్పని మహారాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము నేను నిన్ను విడిపించెదను నీవు నన్ను మహిమపరచెదవు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ భారము ఎహోవా మీద మోపుము ఆయనే నిన్ను ఆదుకొను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కోరికను చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని సెలవిచ్చిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడు నీడల కృప చూపుచున్నాను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుషులను నమ్ముకొనుట కంటే ఏహోవాను ఆశ్రయించుట మేలు రాజులను కంటే ఏహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను ప్రేమించు వారందరినీ ఆస్తి కత్తలుగా చేయుదును వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను నీకు ఉపదేశము చేసేదను నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసేదను అని సెలవిచ్చిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పెంటగూప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి లేని వారిని విధవ రాను ఆదరించి వారిని ఆదుకొని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రాయేలీల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బాను నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రా ఏలీన స్థుతుల ద్వారా ఎరికో గోడలను కూల్చి వేసిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బండ నుండి నీరు పుట్టించి ఇస్రా ఏలీల తీర్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పగులు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇస్రాలీలను నడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరు మిమ్మునే మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా నీ బిడ్డల మొరలను మీరు విన్నారు దేవా ప్రతి పరిస్థితి నుంచి ారు దేవా అత్యధికంగా ఆశీర్వదించారు అందును బట్టి మీకు వంద స్తోత్రాలు దేవా ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి దేవా మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మమ్మను ఆశీర్వదించండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా ఈ దినమంతటి కొరకే మమ్మను సిద్ధపరచండి తండ్రి ఈ దినమున మీరే మాకు తోడై ఉండండి దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మమ్మను బలపరచండి మాకు కావలసిన జ్ఞానాన్ని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలేని వారు ఎంతో మంది రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తుండగా ఈ దినమున మీరే వారికి తోడై ఉండండి దేవా క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా అయ్యా నీ ప్రియులు చే వసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇతనమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులు దిని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి కాంపిటేటివ్ పరీక్షలు రాయాలను వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి దేవా ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి క్షేమాన్ని ఇవ్వండి దేవా అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరే నోరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డల పనులలో వారికి కావాల్సిన జ్ఞానాన్ని క్షేమాన్ని తెలివిని అనుగ్రహించండి దేవా దుష్టుడు నీ బిడ్డలకు ఆటంకాలను కలిగించకుండా మీరే వాడి క్రియలు లేపర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీరు కాపాడండి దేవా సజీవులకులో ఉంచండి దేవా మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే దేవా లోకల్లో పాపంలో జీవిస్తున్నారో చెడు కార్యాలలో పాలు పొందుతున్నారు చెడు స్నేహాలతో వారిని వారు నష్టపరుచుకుంటున్నారు అట్టి బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా పాపం నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా చెడు నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా రక్షించబడిన వారు ఆత్మీయంగా బలపడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారిగా ఉంటున్నారు లోకంలో కలిసిపోతున్నారు అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఈ దినమున ప్రవ్వ మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా అయ్యా మేము ఎక్కడ ఏ విషయంలో పడిపోకుండా ఎక్కడ మీకు దుఃఖాన్ని కలిగించకుండా అయ్యా మీకు ఇష్టమైన కార్యములు మేము చేసేవారిగా ఉండుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి దేవా చిన్న బిడ్డల మీద మీ చేతి నుంచి వారిని ఆశీర్వదించండి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి స్కూల్స్ కి వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు భద్రపరచండి కాపాడండి దుష్టు నుంచి అపవాది నుండి శత్రువుల నుంచి బిడ్డని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వన సహోదరి సహోదరుల్ని మీరు భద్రపరచండి దేవా అయ్యా లోకం నుంచి నీ బిడ్డలు ప్రత్యేకింపబడి మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉండునట్లుగా సహాయం చెయ్యండి వారి భవిష్యత్తుని మీరు ఆశీర్వదించండి దేవా ఈనాడు ఎంతో మంది యవ్వనస్తులు తల్లిదండ్రులకు దుఃఖ కరంగా బ్రతుకుతున్నారు దేవా అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా వారి జీవితాన్ని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు వివాహాలు జరగక బాధపడే బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ యొక్క వివాహం మీ నామాని మహేమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వివాహం జరిగిన తర్వాత భార్య భర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా అయ్యా విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా ఎందరైతే కుటుంబంలో మనస్పర్ధలు విభేదాలు కోట్లాటలు కక్షలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి బిడ్డను మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా తల్లిదండ్రులను బట్టి పిల్లలు ఎంతో మానసిక క్షోభను అనుభవిస్తున్నారు దేవా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఈనాడు కుటుంబం అంతా మిమ్మల్ని సేవించే కుటుంబంగా ఉండటకు సహాయం చెయ్యండి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఎందరైతే ప్రభా ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారుల వేధింపుల నుంచి కాపాడండి దేవా సహోద్యోగుల వ్యతిరేకతలను తొలగించండి దేవా అయాని బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా కృప చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా అయ్యాన్ని బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి హెచ్చించండి బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే ప్రియులు అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో లే లేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి హాస్పిటల్లో ఐసీలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి బిడ్డను మీరు తాకండి దేవా సంపూర్ణంగా స్వస్థపరచుమని మంచి ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా వారి పక్షమును న్యాయం జరిగించండి తండ్రి పరిచర్ చేసే దైవ దాసుల కుటుంబాలను మీరు దేవించండి వారి సేవా పరిచర్య ఎంతట్లో కూడా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ భద్రపరచండి తండ్రి నీ బిడ్డలకు క్షేమాన్ని ఇవ్వండి దేవా వారు చేసే పని తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా దయచూపే దేవుడు కనికరించు దేవుడవు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు అయ్యా ఈ దినమున కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ పడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఈ దినమున గృహాలు అమ్మాలని కొనాలని ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని అమ్మాలని కొనాలని ఇలా ఎన్నో రకాల వస్తువులు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫల దేవా నీ బిడ్డలకు తోడయుండి చక్కటి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్పిటల్ కి రకరకాల చెకప్ల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా ప్రతి టెస్ట్ నార్మల్ గా వచ్చేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున్న దేవా నీ బిడ్డలైన వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఆహారం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి పోషించండి దేవా ఎవరికైతే ఆహారం లేక కరువులో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డల్ని మీరు తృప్తి పరచండి వారి కొరతలు అన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా ఆత్మీయ ఆకలిని కూడా మీరు తీర్చండి దేవా మీ వాక్యంతో మమ్మల్ని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ఈ దినమున రకరకాల వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ దినమున వారి పనులకు వెళ్తుండగా వారికి మీరు తోడుగా ఉండండి దేవా ప్రతి బిడ్డను బలపరచుమని నాయన వారికి క్షేమాన్ని ది ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ ఉద్యోగాలు చేస్తున్న వారందరి చుట్టూ మీ నుంచండి బిడ్డల్ని కాపాడండి దేవా ప్రత్యేకించి ఆడబిడ్డలకు క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి కుటుంబాన్ని మీరు దేవించండి తండ్రి ప్రతి గృహంలో మీరుండండి దేవా చీకటిని తీసివేయండి దేవా పాపాలను శాపాలను కొట్టివేయండి ప్రవ అయ్యా ప్రియులు మిమ్మల్ని కలిగినటువంటి గృహంగా ఉండటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మా దేశాన్ని మా రాష్ట్రాన్ని జిల్లాలని పట్టణాలని గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారుల్ని మీరు దేవించండి నాయకులకు మంచి జ్ఞానం ఇవ్వండి దేవా నీ బిడ్డలైన వారందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నిరుద్యోగ సమస్యతో బాధపడే బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అనారోగ్య బాధలతో కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఈ దినమున ప్ర బిడ్డలు ఎలాంటి సమస్యలను బట్టి ఏ శ్రమలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి మీ క్షేమాన్ని భద్రతను మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపే దేవుడవు దయ చూపే దేవుడవు అందును బట్టి మీకు స్తోత్రాలు దయగల దేవాకంలో కరువులో దారిద్రతలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బీదలను కనికరించే దేవుడవు వారిని లక్ష్య పెట్టే దేవుడవు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమున ఆయా రకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి కావలసిన జ్ఞానాన్ని క్షేమాన్ని అనుగ్రహించండి ప్రతి కొరతను కూడా మీరు తీర్చుమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దనమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు కనికరించండి వారి పరిస్థితులు మీరు బాగు చేయండి దేవా ఎందరైతే రకరకాల పరిస్థితులు బట్టి దుఃఖిస్తున్నారో అట్టి దుఃఖానికి ప్రతిగా సంతోషం అనుగ్రహించండి దేవా బిడల దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని ప్రతి శత్రువును భయాలన్నిటినీ నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా బిడలలో ఉన్న వేదన బాధలు చింతలు శోధనలను ఏ స్నామంలో కొట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి సంతోషం సమాధానం నెమ్మదిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా అయ్యా కృప చూపించండి దయ చూపించండి శత్రువు ఎక్కడా నీ బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియలు లేపరచండి దేవా అయ్యా నీ బిడ్డలందరినీ భద్రపరచమని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈతనమున ప్రవ్వా మేము మా చూపుల ద్వారా తలంపులి క్రియలు మాటల ద్వారా ఎక్కడా పాపం జొల్లికి వెళ్లకుండా మీకు అవిధేలంగా మేముండకుండా మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి మీకు సాక్షులుగా బ్రతికే ధన్యకరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన దేవ ఎంతో మంది బిడ్డలు విశ్వాసంతో నమ్మకంతో భారంతో ఆశతో మీకు ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవ మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ రీతిగా ఈ విధంగా మీ పాదల వద్ద సాగిలపడి అయ్యా ఈ రీతిగా మీ పాదల వద్ద మేమంతా సాగిలపడి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి క్షేమాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ము చూస్తూ తీస్తూ మమ్ముని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి ఆమేన్ ప్రియ సహోదరి సహోదరుడా ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి క్షేమంగా నడిపించును కాక గాడ్ బ్లెస్ యు